హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ పొరియలు. మరి నేనే విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి ఏ రెసిపీ చేసినా సరే అడగంటకుండా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఆనియన్స్, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మొత్తంగా కలియబెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉంటే మనకు కావాల్సిన విధంగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కలియబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా కలియబెట్టినాక ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని ఒక కప్పు యాడ్ చేసుకొని ఈ పోపులో మొత్తంగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఈ పప్పు ఉడకడానికి మనం కప్పు పెసరపప్పుకి కప్పున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు అనేది తొందరగా మగ్గిపోతుంది కాబట్టి కప్పు పెసరపప్పుకి ఒక కప్పున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనిద్దాం. సో ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, దగ్గర పడింది. ఈ మోతాదులో ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడికితే బాగోదన్నమాట. సో ఇలా ఉడికినాక ఇప్పుడు మనం దీంట్లోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్తోని సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. సో ఇప్పుడు మొత్తంగా కలియబెట్టుకోవాలి. ఉప్పు కారం అంతా కలగలిసేలాగా కలియబెట్టుకున్నాక ఇందులోకి మనం ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇలా రౌండ్ స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా ఉడికించుకొని, చూసారు కదా, ఈ మోతాదులో ఉడికితే సరిపోతుంది. ఉడికించినవి ఇందులోకి వేసుకొని కలుపుకుంటే మనకి ఈజీగా కర్రీ అయిపోతుంది. రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మొత్తంగా కలియబెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. సో చాలా హెల్దీ అనమాట ఈ రెసిపీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలియబెట్టిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా రౌండ్ స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకోవాలి పొట్లకాయలు. అప్పుడైతే మనకు రుచిగా ఉంటుంది. సో ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి.